Hi friends, welcome to VIVIKTHA COOKING. ఇవాళ మన రెసిపీ వచ్చేసి egg tikka masala recipe. Chapati, pulao, పరోటాలోకి చిటికలో అయిపోయే ఈ ఎగ్ టిక్కా మసాలా రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తా, చూసేసేయండి. ముందుగా 4 ఎగ్స్ని బాయిల్ చేసుకొని ఈ విధంగా రౌండ్గా వీలైనంత సన్నగా కట్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక 2 టొమాటోస్ని ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. కూసింత కొత్తిమీరని యాడ్ చేసుకొని 7 లేదా 8 వెల్లుల్లి, 2 పచ్చిమిర్చిని మిడిల్లోకి కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. చిన్న అల్లం ముక్కని యాడ్ చేసుకొని వీలైనంత మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. కొంచెం కూడా వాటర్ని యూజ్ చేయకుండా మిక్సీ పట్టుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై కడాయి పెట్టి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకొని ఒక బిర్యానీ ఆకు, ఒక చిన్న సైజు దాల్చిన చెక్క, ఒక యాలక్కాయి, 2 లవంగ మొగ్గలను యాడ్ చేసుకొని 1 టీ స్పూన్ జీలకర్రని యాడ్ చేసుకొని వీలైనంత సన్నగా కట్ చేసుకున్న ఒక పెద్ద ఆనియన్ని యాడ్ చేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. దోరగా ఫ్రై అయిన తర్వాత ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న పేస్టుని యాడ్ చేసుకొని 1 టీ స్పూన్ కారం, 1 tea spoon salt, half tea spoon పసుపు, హాఫ్ టీ స్పూన్ ధనియా పౌడర్, హాఫ్ టీ స్పూన్ వేయించి పెట్టుకున్న జీలకర్ర పొడి, 1 టీ స్పూన్ గరం మసాలాని యాడ్ చేసుకొని మసాలా మొత్తం కలిసే విధంగా బాగా కలుపుకొని ఆయిల్లో ఒక 2 are 3 seconds fry చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత 100 ml వాటర్ని యాడ్ చేసుకొని మొత్తం కలిసే విధంగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు ఆయిల్ పైకి తేలేంత వరకు మసాలాను ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇది ఉడికేలోపు ఒక చిలిపి ప్రశ్న. రాత్రిపూట మాత్రమే తెరిచే దుకాణం ఏమిటది? తెలిస్తే గనక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలానే ఈ రెసిపీని ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. 2 నిమిషాల తర్వాత మూత తీసుకొని చూస్తే మసాలా మొత్తం ఉడికి ఆయిల్ ఈ విధంగా పైకి తేలిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఎగ్స్ని యాడ్ చేసుకొని మెల్లగా మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, 1 టీ స్పూన్ అంతా కసూరి మేతిని బాగా నలుపుకొని యాడ్ చేసుకొని మొత్తం కలిసే విధంగా ఒకసారి కలుపుకొని ఒక 2 సెకండ్స్ అలా వదిలేసి స్టవ్ ఆపుకొని సర్వ్ చేసుకుంటే అలా నోట్లో పెట్టుకోగానే నోటికి మసాలాలు తగులుతూ ఎంతో కమ్మగా ఉండే ఈ egg tikka masala recipe ready అయిపోయినట్టే. మరి నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలానే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.